ఇల్లు ఇల్లాలు పిల్లలు మా టీవీలో రాత్రి ప్రసారమయ్యే సీరియల్ గురించి కొన్ని అంశముల ప్రస్తావన. రామరాజు వేదవతుల పెద్ద కుమారుడు చందు పెళ్లి చాలా రోజుల నుండి వల్లి తల్లిదండ్రుల మోసము గురించి అందరికీ తెలిసే తెలిసి సీరియల్ ముఖ్య భాగము ముగిసిపోతుంది అనే లోపే మరలా మరొక మలుపు తిప్పుతూ ప్రేక్షకులను సందేహములో ఉంచి తిరుపతి కుడి చేతికి ఒక ఇత్తడి చెంబు తగిలించి మెలికలు తిప్పుతూ ఆ పాత్రను కూడా నానా తిప్పలు పెడుతూ చెంబు ఎప్పుడు చేతి నుండి తీయుదురో గాని డైరెక్టరు ఆ చెంబు సన్నివేశము వల్లి ఆమె తల్లి తండ్రుల మోసమును బయటపెట్టకుండా సీరియల్కు అంత మంచి రేటింగ్ వస్తుంది అనుకోవడము ప్రేక్షకులకు విసుగు పుట్టిస్తుంది. దీన్ని ముగించి సీరియల్లో వేరొక సన్నివేశం సృష్టిస్తే బాగుంటుంది. ఒక ప్రేక్షకుని అభిప్రాయము. శుభమస్తు.